స్త్రీ శరీరంలో కామస్పందనలు కలిగించే అతి ముఖ్యమైన కామోద్రేక కేంద్రాల్లో వక్షోజాలు ఫస్ట్ ప్లేస్లో ఉంటాయనడంలో సందేహమే వద్దు. వక్షోజాల ప్రేరణతోనే అమ్మాయిలు సంతృప్తికరమైన భావప్రాప్తి పొందుతారనడంలో ఎలాంటి డౌటే లేదు. సెక్స్ లైఫ్లో వక్షోజాలకు ఉన్న ప్రాముఖ్యం అలాంటిది. మరి స్త్రీ సెక్స్లో ఎంత మధురానుభూతిని పొందినప్పుడు వక్షోజాలు తమ రూపురేఖల్ని మార్చుకుంటాయి. ఎలాగైతే పురుషాంగం ప్రేరేపణ వల్ల కొత్త రూపులో కనబడుతుందో అలాగే వక్షోజాల్లో కూడా సెక్స్ సమయంలో కొన్ని మార్పులు వస్తాయట. సెక్స్లో వక్షోజాల రూపురేఖలు ఈ కింది విధంగా మారితే సెక్స్లో అమ్మాయి ఎంజాయ్ చేసినట్టుగానే భావించాలి. సెక్స్ మంచి రసపట్లు సాగుతూ ఉండాలే కానీ స్త్రీ వక్షోజాల సైజు అప్పటికప్పుడు పెరుగుతుంది. కామోద్రేకం తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు వక్షోజాలు పెద్దగా కనిపిస్తాయి. అయితే ఎలాగైతే కామోద్రేకం తగ్గాక పురుషాంగం పాత సైజులోకి మారుతుందో అలాగే వక్షోజాలు కూడా ముచ్చట తీరాక తిరిగి పాత సైజులోకి వెళ్ళిపోతాయి. స్త్రీలలో కామోద్రేకం పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు వక్షోజాలు నరాలు బాగా ఉబ్బుతాయి. అప్పుడు వాటిని లెక్క పెట్టవచ్చు కూడా. సెక్స్ను బాగా ఎంజాయ్ చేస్తున్నప్పుడు మాత్రమే అలా జరుగుతుంది. సెక్స్లో ఎంజాయ్మెంట్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు వక్షోజాలు చాలా పెద్దవిగా కనిపిస్తాయనుకున్నాం కదా, అలాగే తన పరివేశం కూడా పెద్దదవుతుంది. ఇది కూడా సహజంగా జరిగే చర్యే. సెక్స్లో ఆమెకు అంతులేని ఆనందం వల్ల వక్షోజాలకు విపరీతంగా చెమట పడుతుంది. అప్పుడు ఆ చెమట వాసన పురుషుడిలో కామాతిరేకాన్ని మరింతగా పెంచుతుందట. తట్టుకోలేని కామాతిరేకంలో ఆనందంతో తడిసి ముద్దవుతున్న srungaramలో స్త్రీ వక్షోజాల రంగు కూడా మారవచ్చు. ఓస్ట్రోజన్ హార్మోన్ ఇలాంటి సమయాల్లో ఆమె శరీరంలో ఉరకలు పెట్టడం వలన వక్షోజాలు ఒక్కోసారి పింక్ కలర్లో కూడా కనిపిస్తాయట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా please subscribe our channel. Thank you.